Hi friends, welcome to Sujatha tailoring channel. ఈ ఛానల్లో ట్రెండింగ్ మోడల్లో ఉండే హ్యాండ్ మోడల్ అనమాట. ఈ మోడల్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీకు కొత్తవారైతే ఒకసారి స్టిచ్ చేసి చూడండి. కటింగ్ కూడా చాలా ఈజీ. నార్మల్ హ్యాండ్ మనం కటింగ్ ఎలా అయితే చేసుకుంటామో అదే కటింగ్ని చేసుకుని మనం లైనింగ్ని మెయిన్ పీస్ని కలిపి స్టిచ్ చేసుకుని ఇలాగా రెడీ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ హ్యాండ్ రౌండ్ దగ్గర నుంచి ఫోల్డింగ్ పెట్టి స్టిచ్ చేస్తున్నాను. ఇదే విధంగా మీరు స్టిచ్ చేసుకోవచ్చు, లేదు అంటే పైపింగ్ చేసుకొని కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అయితే ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇటు సైడు మనకి ఎక్కడ కూడా లైనింగ్ మెయిన్ పీస్ కదిలిపోకుండా ఇక్కడ కూడా స్టిచ్ చేసుకోవాలి ఇలాగా. ఫ్రెండ్స్, ఇంతవరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, హ్యాండ్ ఇలా రెడీ చేసుకుని ఇప్పుడు ఎలా డిజైన్ రెడీ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ హ్యాండ్ ఇలాగా ఫోల్డింగ్ పెట్టుకోండి. తర్వాత ఇక్కడ లైనింగ్ పీస్పై నేను పేపర్ క్యాన్వాస్ని ఇలాగే అటాచ్ చేసుకున్నాను అనమాట. ఇది లెంత్ వచ్చి ఇలాగ మూడు అంగుళాలు లైనింగ్ పీసు. అలాగే క్యాన్వాస్ వెడల్పు వచ్చి మనకి రెండు ముప్పావు ఇంచు తీసుకోవాలి ఇలాగా. తర్వాత పేపర్ క్యాన్వాస్ని ఇలాగలోకి ఇలాగ ఫోల్డింగ్ పెట్టుకోండి. ఇలా ఫోల్డింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనం మార్క్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్ మోడల్ మనం ఏ సైజ్ అయితే తీసుకుంటామో హ్యాండ్ హైట్ని బట్టి ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ భాగాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పేపర్ క్యాన్వాస్ని ఎక్కడైతే మార్క్ చేసామో అక్కడ నుండి పైకి ఒకటిన్నరకి మార్క్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా ఒకటిన్నరకి మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్కి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా ఇదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు భాగాల్ని కలిపి ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, మళ్ళీ ఫోల్డింగ్ని ఓపెన్ చేసుకుని ఇటు సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోండి. అదేవిధంగా ఇటు సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని సేమ్ అటే ఎలాగైతే లైన్ డ్రా చేసుకున్నామో అదే విధంగా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకుంటే మనకి ఇక్కడ బాక్స్ మోడల్లో వస్తుందన్నమాట. తర్వాత హ్యాండ్స్ని ఇలాగ మనం మిడిల్లో ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ సెంటర్ కాయిన్ చేసుకుని ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ పెట్టుకుని ఇలా చూసుకుని స్టిచ్ చేయాలి. మీ దగ్గర పిన్స్ ఉంటే కదలకుండా పెట్టుకోండి. అయితే ఇది క్లాత్ కొంచెం బాగానే ఉంది కాబట్టి నేను నార్మల్గానే స్టిచ్ చేస్తున్నాను. అది ఇక్కడ చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుండి ఇక్కడ కరెక్ట్గా పెట్టుకుని మనం లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ బాక్స్లో వచ్చింది కదా, అదే బాక్స్ని లైన్ కాయిన్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అర్థమవుతుంది కదా. ఇలా మన బాక్స్ ఏ ఆకారంలో అయితే ఉందో సేమ్ అలాగే రావాలి. ఇక్కడ కార్నర్ దగ్గరికి వచ్చేటప్పటికి నీడిల్ కిందకి దించి ఫుట్ పాదాన్ని పైకి తీసుకోవాలి. అలా అయితే మనకి ఇక్కడ కార్నర్ బాగా తిరుగుతుంది అనమాట. ఇక్కడ ప్రతిదీ కూడా సేమ్ కార్నర్ ఎక్కడైతే వచ్చిందో అటు సైడు మనం అదే విధంగా నీడిల్ని కిందకి దించుకోవాలి. అలాగే ఫుట్ పాదాన్ని పైకి లేపితే మనకి నీట్గా అక్కడ ఫినిషింగ్ చాలా నీట్.
ఫోల్డింగ్ కూడా చాలా కరెక్ట్గా వస్తుందండి. అలాగే ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా కూడా కుట్టుకోవాలి, ఎందుకంటే మనం స్టార్ట్ చేసే దగ్గర ఆఫ్ చేయకూడదు, కుట్టు విడిపోకుండా ఉండాలి అంటే అలా స్టిచ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మిడిల్లోకి ఫోల్డింగ్ పెట్టుకుని ఇప్పుడు ఈ మిడిల్ భాగాన్ని కటింగ్ చేసుకుందాం. ఇక్కడ చిన్నగా కటింగ్ చేయండి, పావించు ఎక్కువ తీసుకోకండి. ఇలా పావించు ఇక్కడ, అలాగే ఇక్కడ కూడా పావించు వరకు చిన్న కటింగ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత ఈ పావించుని మిడిల్లోనే ఇలా కటింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ పెట్టుకుని కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా ఓపెన్ చేస్తే మనకి ఇలాగా ఇలా వస్తుంది కదా. ఇప్పుడు ఈ బాక్స్లా ఉంది కదా, ఈ బాక్స్ దగ్గర మనం చిన్న చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలన్నమాట. ఇలా చిన్నగా కుట్టు మన కుట్టు వేసాం కదా, ఆ కుట్టు దాటకుండా చూసుకోండి ఫ్రెండ్స్. అలా అయితేనే మనకి నీట్గా వస్తుంది. పొరపాటుని కుట్టు దాటిందా అంటే మనం హ్యాండ్ పాడైపోయినట్టే, ఎందుకంటే అక్కడ మళ్ళీ స్టిచ్ చేసినా కూడా వెడల్పు అనేది వచ్చేస్తుంది. అలా రాకుండా చూసుకోవాలి జాగ్రత్తగా. తర్వాత ఇక్కడ పేపర్ క్యాన్వాస్ని ఎక్స్ట్రా లైనింగ్ పీస్ ఉంది కదా, ఇక్కడ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా ఈ విధంగా స్టిచ్ చేసుకోండి, వీడియోలో చూపించే విధంగా. ఫ్రెండ్స్ అర్థమైంది కదా. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మిడిల్లో మోడల్కి ఎలా రెడీ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇలా రెడీ అయిన భాగాన్ని ఇలాగా కరెక్ట్గా లోపలికి ఫోల్డింగ్ లోపలికి ఉండేలా చూసుకుని రివర్స్ చేసుకోండి. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ సెంటర్ మనకి ఎడ్జి వారా ఉండేలా స్టిచ్చింగ్ పడేలా చూసుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా బాక్స్ మోడల్లో వచ్చింది కదా మనకి హ్యాండ్ మధ్యలో. ఇప్పుడు ఈ మా ఈ భాగం మనకి ఎంతైతే హైట్ ఉందో ఒకసారి ఇలాగా మెజర్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత పేపర్ ఇలాగా అక్కడ తీసుకున్న నాలుగు అంగుళాలకి రెండు అంగుళాలు ఎక్స్ట్రా చూసుకుని ఆరు అంగుళాలు పేపర్ ఉండేలా చూసుకోండి. వెడల్పు అయితే మూడు అంగుళాలు ఉండేలా చూసుకుని మధ్యలోకి పేపర్ని ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని ఈ మిడిల్లో ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి డిజైన్ రెడీ చేయడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మన దగ్గర ఇలాగ థ్రెడ్స్ ముందే రెడీ చేసుకుని ఇక్కడ నేను పెట్టుకున్నాను. మీరు థ్రెడ్స్ రెడీ చేసుకుని ఇక్కడ రెండు ముప్పావు ఇంచు వరకు పొడవు ఉండే పీసులను కటింగ్ చేసుకుని ఇక్కడ మనం తీసుకున్న భాగం ఎంతైతే ఉందో మధ్య భాగం నాలుగు అంగుళాలు కరెక్ట్గా ఉన్నదో లేదో చూసుకోండి. మిగిలిన భాగాన్ని మాత్రమే వదులుకుని ఈ మధ్య భాగం నాలుగు అంగుళాలు ఉంది కదా, ఇప్పుడు పైనుంచి వన్ ఇంచు వదిలేసుకుని మధ్యలో ఫోల్డింగ్ పెట్టాము కదా, ఈ ఫోల్డింగ్ని పేపర్ పైన పెట్టి ఈ థ్రెడ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి దగ్గర దగ్గరగా చేర్చుకుంటూ మొత్తం పీసులన్నీ కూడా మనం ఎంతైతే పొడవు ఉందో ఆ భాగం చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి వరుసగా. ఇలా దగ్గరికి ఒక్కొక్క పీస్ని ఒక్కొక్క పీస్ని పెట్టుకుంటూ రావాలి, కరెక్ట్గా ఉండాలి. ఈ పీస్ మనకి క్రాస్ పీస్ తీసుకోకూడదండి, స్ట్రైట్ పీస్ తీసుకుని స్ట్రైట్ స్ట్రైట్గా ఉన్న పీస్ని మాత్రమే ఇలా స్టిచ్ చేసుకుని ఇలా రెడీ చేసుకోవాలి. అలా అయితేనే మనకి ఈ మోడల్కి బాగుంటుంది. క్రాస్ పీస్ అయితే కనుక కొంచెం లుక్ అయితే రాదు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఇప్పుడు ఈ భాగాన్ని ఇలాగ స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మధ్యలో మన దగ్గర పైపింగ్ థ్రెడ్ని తీసుకుని ఆ పైపింగ్ థ్రెడ్ పై స్టిచ్ చేసుకోవాలి. అలా అయితే మనకి ఇక్కడ కదలకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు పై పీస్ని అటు నుండి ఇటువైపుకి ఫోల్డింగ్ పెట్టుకుని స్టిచ్ చేసుకోండి. తర్వాత సెకండ్ పీస్ని ఆపోజిట్లో కంటే అటువైపుకి ఫోల్డింగ్ పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే మనం ఇటు ఇటు సైడ్ స్టిచ్ చేస్తున్నాం కదా, అంటే ఒకటి వదులుకుంటూ ఒక దాన్ని అటు నుండి తీసుకొచ్చి ఇలాగా ఫోల్డింగ్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఒకటి అటు ఒకటి ఇటు వచ్చేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి వీడియోలో చూపించే విధంగా.
ఈ హ్యాండ్ మోడల్ వచ్చి మనకి త్రీ బై ఫోర్త్ అయితే చాలా బాగా లుక్ వస్తుంది. అయితే ఇది షార్ట్ హ్యాండ్ అనమాట. నేను చిన్నది హ్యాండ్ మాత్రమే రెడీ చేస్తున్నాను. మీరైతే త్రీ బై ఫోర్త్ హ్యాండ్కి అయితే రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఇప్పటి వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ మిగిలిన పీసులు ఉన్నాయి కదా, ఈ మిగిలిన పీసుల్ని ఇలాగా ఇటు సైడ్కి ఫోల్డింగ్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఒక్కొక్క దాన్ని కదలకుండా పేపర్పై ఉండేలా చూసుకుంటూ, నార్మల్ న్యూస్ పేపర్ అయితే సరిపోతుందండి. ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దగ్గరికి కరెక్ట్గా ఫోల్డింగ్ మాత్రం చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి నిదానంగా.
అటువైపు ఉన్న పీస్ని ఇటువైపుకి రెండు సమానంగా ఉండేలా చూసుకుని ఫోల్డింగ్ కరెక్ట్గా స్టిచ్చింగ్ పడేలా చూసుకోండి. ఓకేనా? ఇలా రెడీ చేసుకున్న తర్వాత హ్యాండ్ కింద భాగంలో ఇలా పెట్టుకోవాలి.
మధ్యలో ఈ భాగాన్ని కరెక్ట్గా పెట్టుకుని సెంటర్ ఖాయం చేసుకుని ఇక్కడ కరెక్ట్గా మరి మన కార్నర్ దగ్గరికి నిడిలు దించుకుంటూ ఇలా ఫోల్డింగ్ కరెక్ట్గా వచ్చేలా చూసుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత కదలకుండా సెకండ్ కుట్టు కూడా వేసుకోండి, నీట్గా వస్తుంది. ఓకేనా? ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా ముందు మనం పేపర్పై స్టిచ్ చేసాం కదా, ఈ భాగాన్ని పేపర్ని ఇలా తీసేసుకోవాలి. తీసుకుంటే మనకి మిడిల్లో ఉన్న డిజైన్ నీట్గా కనిపిస్తుంది. పేపర్ అంతా మొత్తం అంతా తొలగించుకోవాలి. ఇలా తొలగించిన తర్వాత నెక్స్ట్ దీనికి ఉపయోగించే మోడల్ కూడా ఎలాగనేది చూద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
ఓకేనా, ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ భాగానికి కింద భాగంలో మనం ఫిల్స్ ఇచ్చుకుందాం. ఇప్పుడు ఈ ఫిల్స్కి ఎడల్పు వచ్చి మూడు అంగుళాల పీస్ ఉండాలి. పొడవుగా మూడు అంగుళాల వెడల్పుతో పొడవంటి పీస్ని తీసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా ఫిల్స్ పెట్టుకుంటూ రావాలి. మన ఇష్టమండి, మన దగ్గర ఉన్న పొడవు పీస్ ఎక్కువ తీసుకుంటే దగ్గరకు వస్తాయి ఫిల్స్. లేదు కొంచెం తక్కువగా కావాలి అనుకుంటే ఇలా పలచగా కూడా పెట్టుకోవచ్చు, అంటే దూరం దూరంగా. ఇలా ఫిల్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని ఇలా పై పైన భాగంలో ఇలా పెట్టుకుని ఫిల్స్ వెడల్పు ఎంత అంటే హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ వరకు ఉండేలా చూసుకుని అప్పుడు హ్యాండ్ పై ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఒకే సైజులో వచ్చేలా చూసుకుంటూనే స్టిచ్ చేసుకోవాలి. అలా అయితేనే హ్యాండ్ నీట్గా వస్తుంది. మొత్తం ఇలా హ్యాండ్ రౌండ్ మొత్తం అంతా కూడా ఈ మోడల్లో పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. సెకండ్ కుట్టు కూడా ఈ ఫిల్స్ తేలిపోకుండా స్టిచ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, హ్యాండ్ ఈ విధంగా రెడీ అయ్యింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.